ఈ వీడియో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారు పోస్ట్ చేశారు. నిన్న రాజస్థాన్లోని కోటా నుంచి మధ్యప్రదేశ్ నాగ్దా వరకు వందేభారత్ స్లీపర్ రైలుని అయితే పరీక్షించడం జరిగింది. 3 గాజు గ్లాసుల మీద ఒక గాజు గ్లాస్ పెట్టారు ఇంకోటి, అయినా సరే అది తొనగలేదు. కనీసం ఆ వాటర్ కూడా ఒక చుక్క నీరు కూడా పడలేదు బయటికి. మనం ఇంతకుముందు చూసాం, జపాను, చైనా లాంటి ట్రైన్లో మనము ఆ యొక్క ఇది చూసాం. ఒక కాయిన్ పెడితే అది ఎటు కూడా పడకుండా 350 కిలోమీటర్ల స్పీడ్లో ఉన్నప్పుడు చూసాం. కానీ భారత్ తన సొంత టెక్నాలజీని ఉపయోగించి ఇప్పుడు ఈ యొక్క రైళ్ళు అయితే నడిపిస్తుంది. ఇది మనకు ఒక అద్భుతం. వాళ్ళు 350 కిలోమీటర్లు కాయిన్ పెట్టారు, అది మంచి అద్భుతమే, అది నేను కాదండం లేదు. కానీ భారత్ సాధించినటువంటి అద్భుతాలు గత 10 సంవత్సరాలుగా మనం ఇక్కడ ఉన్నటువంటి శాస్త్రవేత్తలకి, అలాగే మన యొక్క ఇంజనీర్లకి, టెక్నీషియన్లకి మనం ఇచ్చినటువంటి విలువ ఇది. గత 60 సంవత్సరాలుగా ఎందుకు మనం సాధించలేకపోయాం, ఈ 10 సంవత్సరాల్లో ఎందుకు సాధించగలుగుతున్నాం అన్నది మీరు ఆలోచించాలి. 180 కిలోమీటర్లు గరిష్ట వేగం వందేభారత్, కానీ 180 కిలోమీటర్లు ప్రయాణించదు, కేవలం 130 కిలోమీటర్ల స్పీడ్లోనే ఇప్పటి వరకు ప్రయాణించేది. కానీ ఇప్పుడు 180 కిలోమీటర్ల స్పీడ్ కూడా అందుకుంది. నిన్న పరీక్షించిన తర్వాత ఇవన్నీ కూడా మనకు ఒక అద్భుతాలే. ఇప్పుడు ఈ యొక్క స్లీపర్ బళ్ళు కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు మన భారతదేశంలో. ఎందుకంటే ఇది ఒక కొత్త టెక్నాలజీ, అంటే మన సొంత టెక్నాలజీ. మన సొంత టెక్నాలజీతో కేవలం 106 నుంచి 120 కోట్ల రూపాయలతో పూర్తయిపోయింది. ఇదే టెక్నాలజీ కోసం భారత ప్రభుత్వం 300 కోట్ల రూపాయలు పెట్టాలని చూసింది ఒక్కొక్క ట్రైన్కి. కానీ తమిళనాడుకి చెందినటువంటి డాక్టర్ సుధాంశుమణి గారు కేవలం నాకు 100 కోట్ల రూపాయలు ఇవ్వండి, నేను చేసి చూపిస్తాను, నా వల్ల కాకపోతే మీరు నా మీద ఏదైనా యాక్షన్ తీసుకోండి, ఆ తర్వాత మీరు జపాన్ అయినా వెళ్ళండి, జర్మనీ అయినా వెళ్ళండి అని చెప్తే మన కేంద్ర ప్రభుత్వం ఆయన మాట విని ఆయనకు 100 కోట్లు శాంక్షన్ చేస్తే ఆయన 106 కోట్లలో వందేభారత్ చేసి చూపించారు. ఆ తర్వాత కొన్ని టెక్నాలజీలు, కొన్ని మార్పులు చేర్పులు చేయడం వల్ల మరో 16 కోట్లు పెరిగి అది 121 కోట్ల రూపాయలకి పూర్తయింది ఇప్పుడున్నటువంటి వందేభారత్. ఈ విధంగా ఎంతమంది టెక్నీషియన్స్, ఇంజనీర్లు ఈరోజు ఈ దేశంలో కనుమరుగైపోయారు, ఎంతమంది విదేశాలు వెళ్ళిపోయారు. మనం అన్నిటినీ కూడా కూలంకషంగా ఆలోచించుకోవాలి. ఈరోజు జపాను, చైనా ఇవన్నీ కూడా 350 కిలోమీటర్ల స్పీడ్లో ఉంటే మనకి ఈరోజు 180 గొప్ప, 180 గొప్పే. ఈరోజు 180 సాధించిన వాళ్ళము నెక్స్ట్ 360 సాధించలేమా సొంత టెక్నాలజీతో? ఈరోజు రక్షణ వ్యవస్థలో కూడా మనం ఎంతో బాగా అభివృద్ధి చెందుతున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి వారికి మనం ఇస్తున్నటువంటి అవకాశాలు, ప్రభుత్వం వాళ్ళని ఇప్పుడు బాగా చూసుకుంటుంది, వారికి అవకాశాలు ఇస్తుంది, వాళ్ళని నమ్ముతుంది, ఫెయిల్ అయినా పర్వాలేదు అంటుంది. అందుకే ఈరోజు ఇస్రో ఎన్నో అద్భుతాలు సృష్టిస్తుంది. ఇంతకుముందు కూడా ఉంది ఇస్రో. ఈరోజు ఇస్రో ఎంతో అభివృద్ధి సాధిస్తుంది, రైల్వే ఎంతో అభివృద్ధి సాధిస్తుంది, అలాగే మన రక్షణ వ్యవస్థ అభివృద్ధి సాధిస్తుంది. మిగతా అన్ని రంగాలు కూడా అభివృద్ధి సాధించాలంటే మనం ఒక్కరికే ఓటు వేయాలి. 10 10 మందిగా ఒక జిల్లాకి ఒక్కొక్కటి అధికారం, ఒక రాష్ట్రానికి ఒక్కొక్కటి అధికారం, ఒక రాష్ట్రానికి వీడి చెప్పిన మాట వాడిండు, వాడిని చెప్పిన మాట వీడిండు. సౌత్ ఇండియాలో చూసుకున్నట్లయితే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క పద్ధతి, నార్త్ ఇండియాలో చూసుకున్నట్లయితే ఒక్కొక్క పద్ధతి. అలా కాదు, 28 రాష్ట్రాలకి ఒకరినే కూర్చోబెట్టాలి. చైనా ఈరోజు ఎందుకు అంత తొందరగా అభివృద్ధి చెందింది, ఎందుకు చెందుతుంది? 150 కోట్ల జనాభా ఉన్నా కూడా ఎందుకు అభివృద్ధి చెందుతుంది? మనము కూడా 150 కోట్లు ఉన్నప్పుడు ఎందుకు చెందలేదంటే మనకు ఫ్రీ పథకాలు కావాలి, రాజకీయ నాయకులకి పదవులు కావాలి. అదే ఏకఛత్రాధిపత్యం మనమే ఒప్పుకోము, నియంతలా ప్రవర్తిస్తున్నాడని మనమే తిడతాం. కానీ ఈ పద్ధతి మారాలి ఇక నుంచి అయినా.